నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈరోజు మన ప్రత్యేకమైన వంట వచ్చేసి కోడిగుడ్డు మసాలా గ్రేవీ కర్రీ అండి. దీన్ని నేను చెప్పే విధంగా తయారు చేస్తే చాలా సులువైన పద్ధతిలో తేలికైన విధానంలో తయారు చేసుకోవచ్చండి. దీనికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా దీనికోసం ఒక ఐదు కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ ఐదు కోడిగుడ్లని కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో ఇలా స్టవ్ మీద పెట్టేసి వండేసుకున్నానండి. ఉడికిపోయినాయి. వీటిని ఇప్పుడు తీసి చల్ల నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచాలండి. చల్ల నీళ్ళల్లో ఉంచితే గుడ్డు అలా కూర్చుండిపోతుంది. వెంటనే తీసిన వెంటనే కనుక ఒలిచామంటే ఈ విధంగా మాత్రం రాదండి. కొంచెము దాని వెనక ఆ పెంకుతో పాటు గుడ్లో ఉన్న తెల్ల అది కూడా లేసిపోతూ ఉంటుంది అనమాట. కొంచెం సేపు నీళ్ళల్లో ఉంచితే గుడ్డు అలా కూర్చుండి పెంకు పెంకు గుడ్డు గుడ్డు ఊడుతుందండి. ఇలా మొత్తాన్ని తీసేసుకోవాలి పది నిమిషాలు చల్ల నీళ్ళల్లో ఉంచాక. ఈ విధంగా పై పెంకంతా తీసేసి గుడ్డుని పెంకుని వేరు చేసుకొని ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ గుడ్డుల్ని చూసారా నీళ్ళల్లో వేయటాన్ని ఎంత చక్కగా ఉడికిపోయినాయో. ఇలా వేరు చేసిన ఈ గుడ్లని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారము అన్ని గుడ్లలోకి పోవాలన్నమాట. మసాలా గ్రేవీ అదంతా గుడ్లు లోపలికి వెళ్ళి గుడ్డు రుచి రావటం కోసం ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ వెలిగించేసి రెండు స్పూన్ల నూనెను వేసుకోవాలండి. వేసుకొని ముందుగా ఒక ఉల్లిపాయని అడ్డంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో సగంగా కట్ చేసుకొని ఇలా పొడవుగా, మరీ ఎక్కువ పొడవుగా కాకుండా ఒక రకంగా పొట్టిగా కొంచెం పొడవుగా అన్నట్టుగా ఇలా కోసేసుకొని వీటిని ఇలా వేపుకోవాలండి. ఆ నూనెలో ముందు ఇలా బంగారు రంగు వచ్చేదాకా వేపుకోవాలండి. ఈ విధంగా ఈ బంగారు రంగులోకి వచ్చాక వీటిని వేరే గిన్నెలోకి ఒక దానిలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు ముందుగా మనము ఘాట్లు పెట్టి ఉంచుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లని మళ్ళీ ఇదే బాండీలో కొంచెం నూనె వేసి దానిలో పసుపు, కొంచెం ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారము ఇలా వేసేసి మూడింటిని కొంచెం వీటిని నూనెలో ఇలా కలిపిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటిని ఇలా వేసేసేయాలి. ఇలా వేస్తే ఆ ఉప్పు కారము ఇవన్నీ గుడ్లలోకి లోపలికి పోతాయండి. నేను ఉదయం పూట తినడానికి అని చెప్పి మా వారికి నాకు చెరొక గుడ్డు వండుకుంటే నేను ఒక గుడ్డు తినలేదు, దాన్ని కూడా ఇందులోనే వేసేసానండి. ఆరు గుడ్లు అయినాయి. ఈ విధంగా ఈ గుడ్లను వేపుకున్న తర్వాత పైన ఉన్న ఆ పొర అనేది కొంచెము వేగినట్టు అనిపించేలాగా వేపుకోవాలన్నమాట. అలా వేపుకున్న తర్వాత వీటిని తీసి వేరే గిన్నెలోకి పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేపాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు ఇవి చల్లారిపోయినాయి. వీటిని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వాటితో పాటుగా కొంచెం జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, కొద్దిగా అల్లము, కొన్ని వెల్లుల్లిపాయలు, కొన్ని గసగసాలు, రెండు మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు, కొంచెము చెక్క, కొద్దిగా పుదీనా, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒక కాయ అనమాట. అది ముక్కలు కట్ చేసి వేసాను. కొంచెం నీళ్లు వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా చేసి వేస్తేనే ఈ కూరకు రుచి వస్తుందండి. చూడండి, ఇది ఎంత మెత్తగా వచ్చేసిందో. ఇలా వచ్చిన ఈ దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో కొంచెం నూనె వేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా బిర్యానీ ఆకుని ఒక్కదాన్ని తీసుకుని ఇలా నాలుగు ముక్కలు చేసి వేసుకోవాలి. ఇది బాగా వేగాలి. ఇది వేగాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ మసాలా గ్రేవీ ఏదైతే ఉందో దానిని ఇలా వేసేసుకోవాలన్నమాట మొత్తాన్ని. చూడండి ఎలా వచ్చేసిందో. దీన్ని ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు వేగనివ్వాలి. ఎందుకంటే నేను టమోటా కాయని పచ్చిదాన్నే వేసాను కదా మిక్సీకి, ఉల్లిపాయనైతే వేపాను కానీ టమోటాని పచ్చిదాన్ని వేసాను కాబట్టి ఇలా వేగనివ్వాలి. అడుగు పట్టుకోకుండా ఈ విధంగా దగ్గరకు వచ్చేదాకా, పచ్చివాసన పోయేదాకా చూడండి నూనె ఎలా వదిలేసిందో. ఇలా నూనె వదిలేస్తే బాగా వేగినట్టు అనమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కలుపుకోవాలనుకున్న ఉప్పు, కారాలు ఇవన్నీ కలుపుకోవాలండి, మసాలాలన్నీ. చూడండి ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను గరం మసాలా. ఇది చికెన్ మసాలా అండి. ఇది కొంచెం లైట్గా వేస్తే సరిపోతుంది, వేయకపోయినా పర్లేదు, కానీ నేను కావాలని వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. మొత్తం బాగా ఈ గ్రేవీలో కలిసిపోయేలాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత దీనిలో ఒక రెండు మూడు స్పూన్లు మేగడతో సహా వేసుకోవాలండి. ఈ పైన ఉన్న మేగడను కూడా తీసేసి వేస్తున్నాను. ఇలా అంటే నాకు మేగడ ఒక స్పూన్ అయ్యింది, విడిగా రెండు స్పూన్లు పెరుగు వేసాను. రెండు మూడు స్పూన్ల వరకు పెరుగు పడుతుంది, రెండైనా వేసుకోవచ్చు, మూడైనా వేసుకోవచ్చు. ఇలా ఈ పెరుగుని శుభ్రంగా దీనిలో కలిసిపోయేలాగా చూడండి ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కూడా మళ్ళా కొంచెం సేపు వేగనివ్వాలి, నూనె బయటికి వదిలేదాకా. అంటే పెరుగులో నీరు కూడా తగ్గిపోయి నూనె వదిలేదాకా పెరుగు మొత్తం ఆ గ్రేవీలో కలిసిపోయి ఆ పెరుగులో నీరు కూడా పోయి ఆ నూనె వదిలేదాకా వేగనిచ్చి, అలా వేగిన తర్వాత మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు పోసుకుంటే ఆ గ్రేవీ అనేది బాగా రుచి వస్తుంది. మనకి ఎంత లూజుగా అన్నంలో కలుపుకోవడానికి ఎంతైతే లూజ్ కావాలనుకుంటామో అంత లూజుగా ఉండేలాగా నీళ్లు పోసేసుకొని ఇలా ఉడికేటప్పుడే ఇలా కొద్దిగా కొత్తిమీరని తీసుకొని ఇలా తుంచి దానిలో వేసేస్తే ఆ కొత్తిమీరతో కలిపి ఉడుకుతూ ఉంటే చాలా మంచి వాసన వస్తూ ఉంటుందండి.
ఈ విధంగా కొత్తిమీరని కూడా కలిపేసి ఒక్క పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఈ పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు చూడండి, నూనె అంతా బయటకు వదిలింది. అంటే మనకి కావాల్సినంత లూజు ఉంది, అది ఉడికిపోయినట్టుగా మనకు తెలుస్తుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా వేపు పెట్టుకున్న గుడ్లని ఈ విధంగా వేసుకోవాలి. ఈ గుడ్లను కూడా వేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఈ గ్రేవీనంతా ఈ గుడ్ల మీద కూడా కొంచెం కొంచెం ఈ విధంగా గెంటతో పోయాలండి. ఎందుకంటే మనం ఘాట్లు పెట్టాం కదా ఆ గుడ్లకి, ఆ ఘాట్లలో నుంచి ఈ గ్రేవీ కూడా లోపలికి వెళ్ళిపోయి ఆ గుడ్డు ఉడికేటప్పుడు రుచి వస్తుంది అనమాట. అలా ఉన్నప్పుడు కొంచెం కసూరి మేతిని చేతితోటే ఊరికలా నలిపి వేసేసుకొని ఇలా దగ్గరికి వచ్చేదాకా ఉంచుకొని మనకి అన్నంలో కలుపుకోవడానికి ఎంతైతే లూజ్ కావాలనుకున్నామో చూడండి, ఇంత లూజ్ ఉన్నా సరిపోయిద్దండి. ఈ లూజ్ తోటి ఇంకా చాలు. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసుకొని కొంచెం పైన కొత్తిమీరని ఇలా తుంచి చల్లేసుకుంటే బాగా వాసన వస్తూ ఉంటుందండి. ఇలా చల్లేసుకొని దించేసుకోవటమేను. చూసారా ఎంత ఈజీగా ఈ వంటని మీకు చూపించాను. ఇలా ఈ వంటని మీరు కూడా నేర్చేసుకొని మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.